చేసేటువంటిది దురాశ. నీ జీవితాన్ని పాడు చేస్తుంది. అది అది దుఃఖం కలిగిస్తుందట, అది గర్భం ధరిస్తుందట, అది పాపానికి అంటదట, చివరికి మరణంగా అది రూపుదిద్దుకుంటుందట. మరణము కలిగించే దురాశ మనము ఆలోచన చేయకూడదు. నీకు అర్థమైందా? మరణానికి గురి చేసేటువంటి దురాశ ఆలోచించొద్దు. ఆశించు, ఒక మంచి ఆశ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. రేపు మనం అది చేయబోతున్నాం పిల్లల. సంఘం అంతటి ఎదుట ఓ చక్కటి విషయాన్ని మనము తెలియపరచుకుందాం. దయచేసి దురాశ వలనట అది మానవ జీవితం పాడైపోతుందని అంటున్నారు దేవుడు. మనుషుల హృదయంలో దురాశ ఆలోచించకూడదండి. దురాశ వలన మనుషులు చెడిపోతారు, మనుషులు పాడైపోతారు. నాతో పాటు కలిసి పనిచేసినటువంటి వారు ఒక ఇద్దరు సహోదరులు, వారు అంతరంగం పాడైపోయింది, చెడిపోయింది. వారు ఎప్పుడు చూసినా ఏమండి చెడిపోయేటువంటి ఆలోచనలు, వారు చెడిపోతున్నారు, ఎదుటి వారిని చెడగొడతా ఉంటున్నారు. నేను ఉదయం చెప్పానండి, వారిని పిలిచి వాళ్ళిద్దరిని పిలిచి చెప్పాను.